ఇప్పుడు అమ్మవారు ఒకరోజు అంటే స్వామి మీద కోపంతో వెళ్ళిపోయి ఉంటారు, కొల్హాపురికి వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు ఇప్పుడు అమ్మవారి కళ్యాణం చేయాలి, వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయాలంటే తప్పనిసరిగా ఆమె రావాల్సి వస్తుంది. లక్ష్మీదేవి లేకుండా కళ్యాణం అవ్వదు. లక్ష్మీనే కుబేరస్థానము, ఆమె రావడమే డబ్బులు. ఎలాగా ఇప్పుడు ఆమె రప్పించుకోవాలి. అప్పుడు స్వామి ఎంతమంది చెప్పినా కూడా ఆమె కదలదు. కానీ వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసయ్య అంటే ఏమి? ఆత్మ స్వామి యొక్క హృదయం నుంచి బయటికి వచ్చిన వారే వ్యాస భగవానుడు. ఆ వ్యాస మహర్షి ఏం చేస్తారు? స్వయంగా తానే పాట పాడతారు అమ్మవారిని మెప్పించడానికి. ఆమెను ఎట్లా పొగుడతారంటే, జయకొల్హాపుర నిలయే భజదిష్టేతర విలయే తవ పాదౌ హృది కలయే రత్నారచిత వలయే. అమ్మా కొల్హాపురంలో ఉండే అమ్మగారు, అమ్మా నీవు భజజిష్టేతర విలయే భక్తులను బ్రోచేదానివి, మరియు నీ యొక్క పాదధూళితో తవ పాదౌ హృది కలయే, నీ యొక్క పాదద్వయము, నీ యొక్క కమలాలు, కమలాలు వంటి నీ పాదాలు ఎలా రత్నారచిత వలయే అంటే రత్నాలు మాణిక్యాలు వజ్రాలతో కలిసి ఉన్నాయి. అమ్మవారు నీలాంటి గొప్ప వ్యక్తిత్వము, నీ యొక్క తల్లి, నీ యొక్క అందానికి, నీ యొక్క సౌమ్యానికి ఎవ్వరు కూడా సరిరారు అనేసి మన వ్యాస మహర్షి మొదటి చరణంలో చెప్తారు కొల్హాపురి అమ్మమ్మని పొగుడుతూ. జయ జయ సాగర జాతే కురు కరుణామయి భీతే జగదందాభిదయాతే జీవతి తవపోతే. జయ జయ సాగర జాతే, ఎవరు నీవు? సాగర కన్యకవు. జయ జయ సాగర జాతే కురు కరుణామయి భీతే, మనలో ఉన్న భయాన్ని తీసేసి కరుణతో మమ్మల్ని కాపాడేదానివి. జగదందాభిదయాతే, మొత్తము యావత్ జగత్తును కాపాడుతున్న దానివి. జీవతి తవపోతే, నీ వల్లనే మా అందరికీ కూడా ఈ యొక్క ప్రాణికోటి నీ వల్లనే ఈ ప్రపంచంలో ఇంకా చక్కగా ఊపిరి పోసుకుంటూ ముందుకు నడుస్తున్నారు. కాబట్టి అమ్మ నీ అంత గొప్పవారు ఎవ్వరు లేరు, నీవు లేకపోతే మేము లేము, నీవు లేకపోతే జగత్తు లేదు తల్లి అనేసి స్వామివారిని అమ్మవారిని ఆయన పొగుడతారు. తర్వాత మూడోసారి అమ్మవారు ఏం చెప్తున్నారు? ఇంకోసారి ఆ రెండో జయ జయ సాగర సదన జయకాంత్యాచిత మదన జయ దుష్టాంతక కథన అంటే అక్కడ అమ్మవారు చెప్పేది, ఇక్కడ స్వామి ఏం చెప్తున్నారు? జయ జయ సాగర జాతే అయిపోయింది. జయ జయ సాగర సదన, సాగర సదన అంటే నీవు ఎవరి పుత్రికవు? క్షీరసాగరుడు అంటే సముద్రుడి కూతురివి. జయకాంత్యాచిత వదన, ఆహాహా నీ యొక్క చిరునవ్వు ఎలా ఉందంటే అందరినీ మయం వేర్పించేటట్టుంది. జయదుష్టాంతక కథన, దుష్టులను సంహరించే దానివి నీవు. జయదుష్టాంతక కథన, అందరినీ అంటే దుష్టులను సంహరించి శిష్టులను రక్షించే మహాతల్లివి నీవు. నీ యొక్క ప్రేమ అపరిమితము, నిన్ను ఎవ్వరు కూడా నీకెవ్వరు సరిరారు. ఇలాగా స్వామి ఆమెను జయదుష్టాంత కథన కుందాముకులారదన వదన, ఆహాహా నీ యొక్క స్వరూపం ఎలా ఉందంటే కుందా ముకుల వదన, అంత సౌమ్యంగా అంత సంతోషంగా చిరునవ్వుతో ఆహా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. సురరమణీనుత చరణే అంటే నీవెలా ఉన్నావు? సురర్య రమణీనుత చరణే సుమనస సంకటహరణే సుస్వర రంజిత వీణే సుందర నిజకిరణే. ఆహా సురరమణీనుత చరణే అంటే ఎంతో రమణీయంగా ఉన్నావు, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా చూస్తున్నావు. ఆ యొక్క నీ చిరునవ్వు అనే కిరణాలలో మేమందరం కూడా తేలియాడుతున్నాము అనేసి అమ్మవారిని పొగుడుతున్నారు ఆయన. ఇప్పుడు నాలుగు అమ్మవారి యొక్క మంచితనాన్ని, అమ్మ యొక్క స్వరూపాన్ని, ప్రేమను, కరుణను ఆమెను చక్కగా Vyasa maharshi వారు వర్ణించినదంతా 4 చరణాల వరకు విన్నాము. ఇంకా తదనంతరము మళ్ళీ మీకు నేను వివరిస్తాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.